కూడా ఇచ్చినాం కదా, అది వేరేనా?
అది వేరే సార్, అది అది ర్యాలీ, అది ర్యాలీ వేరే.
ఇది ర్యాలీది సార్, ఇది కంప్లైంట్.
ఇది మేము హైకోర్టు జడ్జ్మెంట్తో, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్తో సహా తెచ్చినాం సార్. ఎందుకంటే ఆ సెక్షన్ కింద తొమ్మిది వందల నలభై మూడు సెక్షన్ కింద జడ్జ్మెంట్ కింద
వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఉందిలే, one fifty three B, two ninety five A.
ఆయన దాన్ని ఆ జడ్జ్మెంట్ వల్ల ఆయనకి అన్ని సెక్షన్లు పెట్టించి ఆయన బెయిల్ రద్దు చేసి ఇక్కడ ఆయనకి అరెస్ట్ చేయాలని అందరూ అయ్యో ఆయనకి ఇక్కడి నుంచి ఎఫ్ఐఆర్ జరగాలని సార్ మాకంతా.
ఎక్కడ ఈ ఊర్లోనా?
ఎందుకంటే పూర్తి వరల్డ్ లెవెల్లో ముస్లింలకి దెబ్బ తగులుతున్నారు సార్.
మొత్తం దేశంలోనే అవుతున్నాయి సార్ ఎఫ్ఐఆర్.
రాత్రి నిద్ర రావడం లేదు సార్ మా ముస్లింలకి.
మొత్తం దేశంలోనే ఎఫ్ఐఆర్,
ఆయన వ్యాఖ్యలు చేసినా మేము వ్యాఖ్యలు చెప్ప లేకుండా అయిపోయింది సార్ మాకు.
ఎక్కడ చేసినాడు ఆయన?
యూపీలో ఖైజాబాద్లో అని సార్.
మరి యూపీ వాళ్ళకి సంబంధం కదా.
లేదు సార్, ఇప్పుడు ఈ వరల్డ్ లెవెల్లో ఆయన మీద ఎఫ్ఐఆర్లు జరుగుతున్నాయి సార్.
సంబంధం ఉంది ముస్లిమ్స్
ఇక్కడ కూడా ఆధునిలో కూడా మా నిరసనలు మేము
మొత్తం దేశంలోనే
అది
అట్లా చాలా కోపంలో ఉన్నారు సార్. అది కోపం
ప్రాఫెట్ మొహమ్మద్
ముస్లిం అంటే అందరూ వస్తుంది సార్,
తగ్గిలా అంటే ఆయన మీద
ప్రాఫెట్ మొహమ్మద్ తరఫున
బ్యాడ్ దేశ కాదు.
దేవుని తర్ అల్లా తర్వాత మహమ్మదే సార్ నెక్స్ట్ ముస్లింలకంతా వరల్డ్.
మొత్తం దేశంలోనే ఎఫ్ఐఆర్ అవుతున్నాయి.
అది కరెక్టేను.
వాళ్ళకే గుర్తులు
నేరం
ఆ వీడియో
తిప్పుతారు.
ఎక్కడ అట్లా కాదు, నేరం ఎక్కడ జరిగితే అక్కడే కదా జరిగేది
इसके पास तो वीडियो है तो जरा वीडियो बता।
లేదు సార్, ఆయన
हाँ।
ఎఫ్ఐఆర్.
చెప్పింది వరల్డ్లో ప్రేమ చేసే మహమ్మద్ సల్లాహ్ సలంకి చేసినాడు సార్.
మొహమ్మద్ సల్లా సలం
అందుకోసమే మా మహమ్మద్ సల్లాహ్ కోసం మేము ప్రాణం ఇస్తాం సార్.
సల్లా సలం సార్ అట్లా
అవునులే
అందరూ మేము ఒకటే
చెప్పింది తప్పు చెప్పినారు, అట్లా
అవునులే అవునులే.
ఇదే సార్.
చెప్పకూడదు సార్ వాళ్ళు. మేము వాళ్ళ గురించి మేము
సార్, ఇంకా చాలా మాట్లాడినాను సార్.
మా మా మొహమ్మద్ సల్లా సలం
నబీ.
కాల్చాలా కాల్చాలా అని
రావణ్
రావణ బదులుగా
చెప్తున్నాడు.
అది
అతను
రావణ్ బదులుగా
కాల్సు
ఫోటో
రావణ
ప్రాఫెట్
పెట్టి అట్లా
బదులుగా
మొహమ్మద్ ముస్తఫా అల్లాహ్ కాల్చాలా అని చెప్తున్నాడు.
కాల్పి అని చెప్తున్నాడు.
అత్యాచారం చేస్తున్నాడని చెప్తున్నారు చూడండి సార్. అది మేము వెనుక లేకుండా పోతాం సార్. అంతా ఇది
మహమ్మద్ అంటే అతను సార్ మదీనా, మకా మదీనాలో
అన్ని స్టేట్లో ఎఫ్ఐఆర్ జరుగుతుంది. హైదరాబాద్లో జరిగింది సార్, ఈరోజు జరిగింది హైదరాబాద్లో.
హైదరాబాద్లో టోటల్ ఇండియా వైడ్
మన ఆధునిక తరపు నుంచి మేము ఇచ్చినాం సార్. ఎందుకంటే అన్ని
వాళ్ళపైన.
మొత్తం దేశంలోనే ఎఫ్ఐఆర్.
ముస్లింలు వచ్చి నాకు ఒత్తిడి తెచ్చి నిన్ను త్రీ టౌన్కి వస్తుంది సార్, మరి వన్ టౌన్ కూడా వస్తుంది సార్.
ఇదెవరు త్రీ టౌన్ పోలీస్ స్టేషనా?
అందుకోసమే డైరెక్ట్ మీకు ఇచ్చేస్తే సార్ వాళ్ళు లేరు, మీరే కొద్దిగా రెఫర్ చేసి వాని మీద ఒక ఎఫ్ఐఆర్ చేసి ఆధునిక తరపు నుంచి మా నిరసన ఒక ఇది అవుతుంది సార్.
సార్ వాళ్ళతో కూడా పోయేసినాం, వాడ లేరు.
రిక్వెస్ట్ సార్, ఎందుకంటే మా डीएसपी ऑफिस के आ जाओ भाई, ये डीएसपी को देखो आकाश के स्टाइल में हाँ सबसे उधर आए तो मेहरबानी होती।
పంపిస్తాలేండి నేను.
Okay sir,
వస్తే అప్లై ఇది చేస్తాం అది.
okay sir, thanks sir, చాలా చాలా thanks sir. మీరు ఉన్న ఒక టచ్ చేసుకుని పోతాం సార్, ఒక టచ్ చేసుకుని పోతాం, ఆ టచ్ చేసుకుని పోతాం.
సరే. ఆ? ఇది
అవును సార్, అవును సార్, Thanks sir.
రిసీవ్డేనా? అయితే నేను ఇస్తాను.
ఏదో సార్
हिंदुस्तान का तो बोलो माहौल खराब कर रहा है।
అదే మేమంతా సైలెంట్గా ఉన్నాం సార్.
आधुनिक कितने पूरे हिंदुस्तान का, पूरी दुनिया का माहौल खराब हो रहा है।
ఆయన సార్ మీరు సంతకం పెట్టితే
వాళ్ళ దగ్గర చేసుకుంటారా ఆఫీసులో రిటర్న్?
చేయండి సార్, సైన్ చేయండి, సీల్ ఆడేసి.
అట్లా సార్.
రిసీవ్డ్ ఇస్తారు లేరు, సీల్ వేసేస్తారు.
సిక్స్ మంత్ వన్ ఇయర్ అట్లే చెప్తాను అంటున్నారు.
వాళ్ళ బెయిల్ కూడా రద్దు కావాలి సార్. అట్లా ఇది చేయాలి.
బెయిల్ మీదే ఉన్న ఆల్రెడీ మళ్ళీ ఇట్లే చెప్తున్నారు.
thanks sir, ఓకే సార్, కొద్దిగా మీరు
సరే.
వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కావాలి సార్, కంపల్సరీ ఎఫ్ఐఆర్ కావాలి.
వెంటనే దీని మీద కొద్దిగా రిక్వెస్ట్ సార్. अल्लाह का शुक्र एहसान है जो डीएसपी आदोनी के डीएसपी साहब का कॉपी एफआईआर कॉपी रिसीव कर लेकर और पीछे थ्री टोन सीए को रेफर कर को अक्लाजमेंट भी हमने दिए हैं। हमें उनका शुक्रगुजार है, आदोनी के पूरे मुसलमाना आदोनी के डीएसपी साहब का शुक्रगुजार है। और इस मामले में क्यों बोले तो मैं पूरे एपी के हमारे मुसलमान भाई से गुजारिश करना चाह रहा हूँ, तुम्हारे वाड़ा वाड़ा में जो भी स्टेशन लगती हैं तुम्हें भी हर जना एक एक कॉपी हमें एक पीडीएफ फाइल भी हमारे हर ग्रुप में रखती हैं, जो भी टाइप करें सो इंशाल्लाह देखो तुम ना को ये लेको आप भी अपना नाम लिखो कर को हर स्टेशन में एक एक एफ आई आर ये फिरौन के ऊपर होना, नरसिंह के खिलाफ एक एफ आई आर होना हर जने के ऊपर। कहीं का तो बोले तो इन्हें खास कर को घस लेते कर लेते इसके बेला को आया इन्हें, फिर भी ऐसा हमारे खिलाफ अल्लाह के नबी के खिलाफ बोल रहा है इन्हें। इसको ऐसे इसे, इसे फांसी की सज़ा हुई तक हमें मुसलमाना कानून में हाथ नहीं, कानून को हाथ में नहीं लिए जैसा कानूनी कार्रवाई कराना उसके ऊपर, उसे फांसी की सज़ा हुई तक इंशाअल्लाह। ये फिरौन है सो फांसी की सज़ा से चले जाना। कहीं को तो हिंदुस्तान में हर कैस्ट वाला हिंदू मुस्लिम सिख ईसाई सब मिलजुल को है, उनको तोड़ना चाह रहा है, हिंदुस्तान के प्लेयरों को तोड़ना चाह रहा है इन्हें। हर ये ये हिंदुस्तान बस ये हिंदुस्तान का कानून के हिसाब से यहाँ हर कैस्ट वाला जी को हर जना मिलजुल को भाया भाया चारा रहती है। हमारे सताना हिंदू भाया, मुसलमान भाया, सिख ईसाई भाया, तमाम हमारे भाया यहाँ मिलकर रहने के, इसमें इन्हें अंगार डाल को पूरे देश को तबाह करने की कोशिश कर रहा है इन्हें। इसको से इसे देशद्रोही का केस लगाकर भी और तमाम सेक्शन जितने भी लगते हैं इसके ऊपर वो लगाकर इसे फांसी की सज़ा देना होगा तो बोल को आदोनी की तरफ से, पूरे आदोनी के नौजवानों की तरफ से, आदोनी के पूरे मुसलमानों की तरफ से हमें एक मैसेज देना चाह रहे हैं। ये देखो आप भी पूरे हिंदुस्तान वाले भी वो उसके ख़िलाफ़ एफ आई आर कराओगे तो बोल को मैं रिक्वेस्ट कर रहा हूँ। अस्सलाम वालेकुम। पूरी आदोनी की आवाम यहाँ आई वास्ते मैं उनका शुक्रगुजार हूँ। अस्सलाम वालेकुम।
वालेकुम।
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి.